दीना। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपै, तीनों लोक हाँकते कापै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत। रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं। ॐ श्रीरामदूताय नमः। ॐ श्रीरामदूताय नमः।
ఓం శ్రీరామదూతాయ నమః. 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 ఓం శ్రీరామదూతాయ నమః.
జై హనుమాన్, జై గురుదేవ. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన రాజమహేంద్రవరం కోరుకొండ రోడ్లో 133వ ఇంటింటా రామనామ కార్యక్రమంగా శ్రీ పవనతనయ జ్ఞాన గురుమఠంలో శ్రీమిత శ్రీ మాదాసు సత్యశివ గారు, భువనేశ్వర్ గారు వారి దంపతుల ఇద్దరి యొక్క ప్రోత్సాహంతో శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి వారి ఆలయంలో భక్తులందరి సమక్షంలో 133వ ఇంటింటా రామనామ కార్యక్రమంగా ఈరోజు మనం చేసుకోవడం జరిగింది. భక్తులందరూ కూడా శ్రీ హనుమాన్ చాలీసా, శ్రీరామ తారకనామం, ఓం శ్రీరామదూతాయ నమః యథాశక్తి జపించి అంతా కూడా శ్రీరాముడికి అర్పించడం జరిగింది. అందరికీ కూడా ఆ అభయాంజనేయ స్వామి సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని సేకరణ వితరణ తరపు నుంచి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ సీతారామాంజనేయుని ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి. జై మా అందరికీ నమస్కారం.
నమస్తే అండి. ఇంటింటా రామనామం కార్యక్రమం ద్వారా మనకి అసలు భారతదేశం అనే పేరుకు ఉన్న అర్థం ఏంటి, అసలు ధర్మాన్ని ఎలా నిర్వర్తించాలి, ఏంటి, ఎలా బతకాలి, ఈ ఆంజనేయ స్వామి గారికి అసలు తమలపాకుల మాల ఎందుకు వేస్తారు, సింధూరంతో ఎందుకు పూజ చేస్తారు, ఇవన్నీ ఎన్నో తెలియని విషయాలు చాలా చక్కగా వివరించారండి. శ్రీరామనామం మహిమ ఇప్పటి వరకు మేము శ్రీరామ రామ రామ అయితే ఏదో చదివాం అంతే, అంతవరకే. అసలు చదివితే ఏంటి అనేది, ఎందుకు చదవాలి, ఆ చదివితే దానిలో ఉన్న అద్భుతం ఏంటి అనేది చాలా చక్కగా వర్ణించారు. చాలా ధన్యవాదాలు. ఇది నేను ఈ పొందిన అనుభూతిని నేను మాటల్లో వర్ణించలేను. గురువుగారికి ఇంటింట రామనామం కార్యక్రమం ద్వారా ధన్యవాదాలు. గుడి పేరు చెప్పే పవన తనయ ధ్యాన గురు మఠం
మాది పవనతనయ ధ్యాన గురు మఠం. ఇలాగ ఆంజనేయ స్వామి ప్రార్థనా మందిరం అండి, కోరుకొండ రోడ్డు, రాజమహేంద్రవరం దగ్గర. ఇంకేమైనా చెప్పాలా?
మార్కెట్ యార్డ్ పక్కన అభయాస్తాంజనేయ
నువ్వు చెప్పమ్మా.
మార్కెట్ యార్డ్ పక్కన వేంచేసి ఉన్న శ్రీ అభయహస్తాంజనేయ స్వామి వారి మందిరం నందు ఇంటింటా రామనామం అనే కార్యక్రమం ఈరోజు జరిగింది. మేము మా పవనతనయ ధ్యాన గురు మఠంలో ఈరోజు మంగళవారం శ్రవణ నక్షత్రం ధనుర్మాసం సందర్భంగా ఈరోజు ఇంటింటా రామనామం కార్యక్రమం ఇక్కడ నిర్వహించాం. గురువుగారు చాలా బాగా చక్కని విషయాలు, అన్ని తెలియని విషయాలు హిందూ ధర్మం గురించి అంత చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
అండి. గురువుగారు ఈరోజు ఇక్కడ ఇంటింటా రామనామం కార్యక్రమం చాలా బాగా చేశారు. మామూలుగా భగవంతుడంటే అందరూ భగవంతుడి గురించి చెప్పి దానిలోని విశేషాలు చెప్పడం వరకునే ఉంటుంది. కానీ దాన్ని మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలి అనే దాని గురించి చాలా మంచి వివరణ, చాలా మంచి ఉదాహరణలతో ఇచ్చారు. అది మటుకు చాలా బాగా అనిపించిందండి. అందరికీ సాయిరాం.
మీరు బాగా చెప్పారండి అన్నీ అర్థమయ్యేలాగా. మా జనరేషన్ ఇంకా అర్థమయ్యేలా బాగా తీసుకొస్తున్నారు ఇటువంటివన్నీ. బాగుందండి అన్నీ.
మీరు చెప్పండి వదిన, బాగా చెప్తారు.
గురువుగారు రాముల వారి గురించి, ఆంజనేయ స్వామి గురించి మాకు తెలియని ఎన్నో విషయాలు చాలా బాగా అర్థమయ్యేలా చెప్పారు.
ఆ! ఆ!
రామనామ మంత్రం గురించి కూడా మాకు అంతా అర్థమయ్యేలా చెప్పారు.
మహిమ.
చాలా బాగా జరిగింది ప్రోగ్రామ్.
40 సంవత్సరాల పైనుంచి 41 సంవత్సరం అండి ఇది. హనుమాన్ చాలీసా నేను నిత్యం చదువుతాను. పెళ్లి జరగాలని చెప్పి నాన్నగారు గురువుగారు వస్తే అడిగారు. 11 వారాలు చేయమని చెప్పారు. 3 వారాలు అయ్యేటప్పటికి పెళ్లి చూపులు జరిగాయి. ఐదో వారం అయ్యేటప్పటికి పెళ్లి కుదిరిపోయింది. ఇంకా ఎప్పుడు ఆయన్ని నమ్మి ఇంకా అలా నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేస్తాను. ఈ రోజుని రామనామం, శ్రీరామదూత అన్నీ కూడా చాలా బాగా అర్థమయ్యేలాగా నాతో పలికించినందుకు చాలా సంతోషంగా ఉందండి.
మీరు చాలా బాగా చెప్పారండి. రాముల వారి గురించి, ఆంజనేయ స్వామి గురించి మాకు తెలియని విషయాలు చాలా చెప్పారండి. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ విషయాలు మేము ప్రతి ఒక్కరికి చెప్తామండి.
అంతారామమయం ఈ జగమంతారామమయం.
అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా, సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం.